హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మెదక్ జిల్లా టేక్మాల్ మండలం వేల్పుగొండలో ఉన్నాము, తుంబురేశ్వర ఆలయం దగ్గర. మనం ఇందాకటి నుంచి తుంబురేశ్వర ఆలయం చూసాం కదా, దాని ప్రధాన ప్రవేశ ద్వారం ఇది. ప్రధాన ప్రవేశ ద్వారంలో ఒక విశేషం మీకు చూపిస్తానండి. ప్రధాన ప్రవేశ ద్వారంలో మనం మొత్తం అంతా గమనించాం కదా, అందులో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా తల కాళ్ళు తీసేసిన ఒక అర్ధశిల్పం. ఇది కేశవమూర్తి శిల్పం అన్నమాట. దీని పూర్తి భాగం అంటే తల భాగం ఎక్కడుంది అంటే ఇక్కడ పక్కన ఇంకొకటి అన్ని శిథిలాలతో కట్టింది కదా, దాన్ని పక్కన ఆనిచ్చి ఇక్కడ కేశవమూర్తి తల భాగం ఉందన్నమాట. ఇది కేశవమూర్తి తల భాగం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ మత్స్యం కూర్మం ఇక్కడ ఉంది, ఇక వరాహము, వామన.
నరసింహ, ఇక్కడ పరశురాముడు భార్గవ రాముడి అవతారంలో దర్శనమిస్తున్నారు.
ఆ తర్వాత రామ, కృష్ణ, కృష్ణుడు, తర్వాత ఇక్కడ మళ్ళీ ఇక్కడ బుద్ధుడిని చెక్కిండ్రు. మనకు ఇక్కడ మనం ఇంతకుముందు అందోలు కానీ ఆ తర్వాత అల్లాదుర్గంలో చూసాం కదా, ఇక్కడ ఉండే విగ్రహాలన్నింటిలో ఇక్కడ మనకు పది పన్నెండవ శతాబ్దానికి సంబంధించిన అన్ని విగ్రహాల్లో కూడా మనకు
తొమ్మిదో అవతారంగా బుద్ధుడు కనిపిస్తాడు. అది ఇక్కడ విశేషం అన్నమాట. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి.